హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మెరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మెరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మెరుమన్నా, వాక్య వాగ్దాన సమయం ఓ మెరుమన్నా సమయం.
Praise the Lord. Good morning. ఓ మెరుమన్నా ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని ఉచితమైన కృపచేత మీరు అందరూ కూడా క్షేమంగా ఉన్నారని, ఉండాలని ఎల్లప్పుడూ కూడా తలుస్తూ ప్రార్థిస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు గొప్పవాడు. God is good all the time. God is great. ప్రియ దేవుని బిడ్డలారా, మనల్ని ఎంతో సురక్షితంగా ఉంచుతున్నాడు, కాచి కాపాడుతూ భద్రపరుస్తున్నాడు. ఈ దినాన్ని మనకి ఇచ్చాడంటే మనం ఎంతో ఆయనకు రుణస్థులమై ఉండాలి. పిల్లలారా, రండి దినం ప్రభు మనకి ఇస్తున్న మాటలు, ఆయన వాగ్దానాలు, ఆయన హెచ్చరికలు మనం విని ఆశీర్వదించబడదాము, దీవించబడదాము. యోహాను శుభవార్తలో 9వ అధ్యాయము 31వ వచనం ఈ రీతిగా వ్రాయబడి ఉంది. దేవుడు పాపుల మనవి ఆలకింపడని ఎరుగుదుము. The Gospel according to John 9:31. We know that God does not hear sinners. దేవునికి మహిమ కలుగును గాక. పిల్లరా, ఇది ఒక హెచ్చరికగా మనకి కనబడతా ఉందండి. ప్రభు మనలను హెచ్చరిస్తూ ఉన్నాడు అనమాట. చూడండి, ఇక్కడ ప్రభువు ప్రార్థన ఆలకించేవాడని మనం ఎప్పుడు చెప్పుకుంటాం. కానీ ఇప్పుడు ఈ పరిస్థితి మనం చూస్తూ ఉంటే ప్రార్థన ఆలకించే ప్రభువు పాపుల మనవి ఆలకించడా అంటే దేవుని యొక్క వాక్యంలో చదివిస్తూ ఉంది, ఆలకించడు అని చెప్పి. పిల్లరా గమనించండి, మనం కీర్తనల గ్రంథం 66వ అధ్యాయం 18వ వచనంలో చూస్తూ ఉంటే, నా హృదయంలో పాపము లక్ష్యం చేసిన యెడల ప్రభు నా మనవి వినకపోవును అని చెప్పి దేవుని యొక్క వాక్యంలో మరి భక్తుడు అంటూ మనం చూస్తూ ఉన్నాం. మన హృదయాలలో పాపము లక్ష్య పెడితే ప్రభు సన్నిధిలో ఎంతగా మొరపెట్టినా కూడా ఆ మనవి ప్రభు దగ్గరికి చేరనే చేరదు. చాలామంది మనం చేసే పనులు ఏమిటి అంటే ఏవేవో ఆలోచనలు, ఇతరులమైన ద్వేషాలు, ఇతరులపైన ద్వేషము, అసూయ, కక్షలు, కార్పణ్యాలతో ఉంటూ ఊరికే ప్రార్థన చేస్తాము, దానివల్ల ప్రయోజనం ఎంత మాత్రం కూడా లేదు అని చెప్పి వాక్యం సెలవిస్తూ ఉంది. సామెతల గ్రంథం 15వ అధ్యాయంలో మనం చూస్తే 29వ వచనంలో, భక్తిహీనులకు యెహోవా దూరస్తుడు, నీతిమంతుల ప్రార్థన ఆయన అంగీకరించును అన్నమాట మనం చూస్తున్నాం. నిజమేనండి, భక్తిహీనంగా ఉన్నవారు అందరూ కూడా దేవునికి దూరంగా మరి ఉంటారు. అయితే నీతిమంతుల యొక్క ప్రార్థన, నీతిమంతులు ప్రభు సన్నిధానంలోనే ఉంటారు, వారి ప్రార్థనలు ఆయన ఆలకిస్తాడు అని చెప్పి వాక్యం సెలవిస్తూ ఉందండి. ప్రియులారా, మీరు బహుగా ప్రార్థన చేసినా నేను విననని యెషయా గ్రంథం 1వ అధ్యాయం 15వ వచనంలో మనం చూస్తున్నాము. అసలు ఈ మాటలన్నీ ఎందుకు వచ్చినాయి, ఏ సందర్భంలో ఈ మాట వాడబడింది అని చెప్పి ఆలోచన చేస్తే, ఒక రోజున యేసయ్య ఒక గుడ్డివాణ్ణి బాగు చేయటం మనం చూస్తామండి. మరి ఈ యొక్క సందర్భంలోనే అక్కడున్న యూదులైన పరిసయ్యులందరూ వచ్చి, వీడు గుడ్డివాడు కదా, వీడు ఎలా బాగుపడ్డాడు, వీడు బాగు చేసిన వాళ్ళు ఎవరు, ఏమిటని విషయాలన్నీ కూడా తెలుసుకుంటా ఉన్నారు. ఏదైనా నెపం మోపాలని యేసయ్య మీద, ఆయనను అవమానించాలని, ఆయన విమర్శించాలని పలు పర్యాయాలు చూస్తూ చూస్తూ ఉన్న సందర్భంలో ప్రియులరా, వారి తల్లిదండ్రుల దగ్గరకు వచ్చి అడుగుతూ ఉన్నారు, ఇతడు గుడ్డివాడిగా పుట్టాడు కదా, ఇతడు ఎలా బాగుపడ్డాడు ఏమిటని అడిగితే వారు యేసయ్యని గురించి చెప్పలేక, వాడు పెద్దవాడు అయ్యాడు, వాడు చెప్పగలడు, వాడిని అడగమన్నప్పుడు 2-3 సార్లు అడిగేటప్పటికి ప్రియులరా, ఇతను అంటాడు కదా, ఈ గుడ్డివాడు అంటాడు కదా, ఏమో ఆయన ఎవరో నాకు తెలియదు, నా కన్నులు మాత్రం బాగు చేశాడు, నేను ఇప్పుడు చూడగలుగుతూ ఉన్నాను అని అంటూ ప్రియులరా, అయితే దేవుడు పాపులు మనవి ఆలకించడు అని చెప్పి చెప్పడం మనం చూస్తున్నాం. ఇక్కడ ఏ మరి విధంగా ఏ మనసుతో అతను ఈ మాట చెప్పాడో తెలియదు, కానీ ఆ అడుగుతున్న వారు మాత్రము ప్రియ దేవుని బిడ్డలారా సరి అయిన వారు కాదు అన్న సత్యం మనకి ఇక్కడ కనబడతా ఉందండి. అవునండి ప్రియ దేవుని బిడ్డలారా, మన హృదయాలు బాగుగా ఉంటే మనము అన్ని విషయాల్లో కూడా బాగుగా ఉండగలుగుతామండి. ఇక్కడ గొప్ప కార్యం జరిగింది, ఆశ్చర్యకార్యం జరిగింది. ఎప్పుడు వాడి మధ్యలో ఉంటూ ఉన్న ఆ గుడ్డివాడు గుడ్డివాడిగా ఉండకుండా ఇప్పుడు చూడగలుగుతూ ఉన్నందుకు ఆ కార్యం చేసిన యేసయ్యను ప్రశంసించాలి, లేకపోతే ఆయనను గొప్ప చేయాలి, అలాంటిది స్తుతించాలి, మహిమపరచాలి. అలాంటిది వీరేమో ఆయనను విమర్శిస్తున్నారు, అతను ఎక్కడి నుంచి వచ్చాడు ఏమిటి అని ఇలాగను మాట్లాడుతున్నప్పుడు ఆ గుడ్డివాడు అంటున్నాడు, ఆయన ఎక్కడి నుంచి వచ్చాడో తెలియదు, కానీ మరి ఈయన మాత్రం నా కన్నులు ముట్టాడు అని చెప్పి అతడు చెప్పడం మనం చూస్తున్నాము. ప్రియ దేవుని బిడ్డలారా, అదే సందర్భంలో వారితో అంటున్నమాట, దేవుడు పాపుల మనవి ఆలకించడు అని చెప్పి. ఈ రోజున ఏ సందర్భం ఏమిటి అన్నది కాదు, కానీ మన యొక్క జీవితాలలో పాపాన్ని మన హృదయంలో లక్ష్యం చేసి ప్రార్థన చేస్తే ఆ మనవి ప్రభు ఆలకించడం సత్యాన్ని మనం గ్రహించి ప్రియ దేవుని బిడ్డలారా, మన హృదయంలో పాపములు ఏమి కూడా లేకుండా ప్రభు సన్నిధిలో నిందారహితంగా ఉండి మనం మనవి చేసుకున్నప్పుడు మన మనవి ఆయన ఆలకించి అద్భుతాలు చేస్తాడని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. పరిశుద్ధాత్మ దేవుడు మన యొక్క జీవితాలలో మన హృదయాలను పవిత్రంగా పరిశుద్ధంగా ఉంచి మనలను సరైన సన్మార్గంలో నడిపించడానికి కృప చూపించి ఆశీర్వదించాలని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను, ప్రార్థిస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఆత్మదేవుని సహాయాన్ని మనం వేడుకుంటూ ప్రభులో ముందుకు కొనసాగుదాము. అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను.
ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తాను. యెహోషువ గ్రంథం 24వ అధ్యాయంలో మరి యెహోషువ భక్తుడు 15వ వచనంలో ఇలాగంటాడు, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము. మరి చక్కటి తీర్మానం ఈ నూతన వస్త్రంలో తీసుకునండి, ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా మా బిడ్డలను దర్శించి దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. అవును తండ్రి నాయన, మీరు పాపుల మనవి ఆలకించరని ఈ రోజున మాకు ఒక హెచ్చరిక తెలియచేశారు తండ్రి. అవును ప్రభు, మా జీవితాలలో మేము ఏ రీతిగా ప్రార్థిస్తున్నామో మమ్మల్ని మేము గ్రహించుకుని ప్రభు నాయన ప్రార్థించే మనస్సు అనుగ్రహించమని వేడుకుంటున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు నాయన. ఇతరులపైన కక్షలు, ద్వేషాలు, అసూయలు, మత్సరాలు, రకరకాలైన పాపములు హృదయం నిండా ఉంచుకుని ప్రభా ప్రార్థన చేయటం వల్ల ఏమాత్రం ప్రయోజనం లేదని, అభివృద్ధి ఉండదని, ఆశీర్వాదం ఉండదని మేము గ్రహించడానికి సహాయం చేయండి ప్రభా. నీకు స్తోత్రం. గ్రుడ్డివాడు బాగుపడ్డాడు, గొప్ప సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. ఆయన ఎవరో నాకు తెలియదు అని ఆయన నన్ను బాగు చేసిన వాడని చెప్పి ప్రభా నాయన నీకు వందనాలు చెల్లిస్తున్నాను నాయన. ఎంతోమంది ఎన్నెన్నో అద్భుతాలు చూస్తూ కూడా ప్రభా నిన్ను సరిగా విశ్వసించలేని దీనస్థితిలో ఉన్నారు ప్రభా. కనికరించమని వేడుకుంటున్నాను నాయన. ఈ దినమంతా నీ సన్నిధి ఉంచండి, మా బిడ్డలను ఆశీర్వదించండి, దీని దీవెనలను అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఇది నన్ను బట్టి చీకులో, చింతలో, వ్యాధులో, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులు, అసహనంలో ఉండి విడిపించి రక్షించమని మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావముల చేత నింపి నడిపించమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని నిండిన సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. Amen, amen. Have a wonderful day. God bless you all.